రెడీ.
రామప్రసాద్ నేనే బాత్
మాట్లాడు. బోలో.
రాష్ట్ర ప్రజలందరికీ, గౌరవ ముఖ్యమంత్రి గారికి, పాత్రికేయ మహాశయులకు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటూ, నిన్నటి దినం జరిగినటువంటి పరిణామాలతో ఎంతో బాధతో మనోవేదనకు గురై మేము ఈరోజు పదహైదు మంది కౌన్సిలర్లము, వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లమైన మేము పార్టీకి మరియు మా పదవులకు కూడా రాజీనామా ఇచ్చేదానికి సిద్ధపడినాము. దానికి సంబంధించినటువంటి ఫార్మాట్స్ అంతా మీ ముందర మేము ప్రొడ్యూస్ చేసినాము. దీనికి సంబంధించి కూలంకషంగానే చెప్తాను. దాదాపు రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ పార్టీ టికెట్ పైన గెలిచినటువంటి ఒక అభ్యర్థి గారు ఆయన పార్టీ మారిన తర్వాత దిక్కు మొక్కు లేకుండా దిక్కులేని నావలాగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీని తన భుజస్కంధాలపై వేసుకొని ఆర్థిక పరంగా అయితేనేమి, పార్టీ పరంగా అయితేనేమి, కార్యకర్తలకు నేను ఉన్నానని చెప్పేసి భరోసా ఇచ్చిన మా నాయకుడు సిద్ధారెడ్డి సార్ గారిని ఈరోజు పూర్తి స్థాయిలో విస్మరించి, కనీసం ఆయన అభిప్రాయాన్ని కూడా గౌరవించకుండా, కనీసం ఆయనతో మాట్లాడేదానికి కూడా అవకాశం ఇవ్వకుండా ఏకపక్షంగా ఎక్కడి నుండో దిగుమతి అయినటువంటి నాయకుని మా మీద రుద్దడానికి మేమందరం కార్యకర్తలమైతేనేమి, నాయకులైతేనేమి, జెడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీపీటీలు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచులు అయితేనేమి, కౌన్సిలర్లు అయితేనేమి, ప్రతి ఒక్కరూ ఒక్కొక్క హోదాలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు ఆరు మండలాల్లో గాను నేటి నుండి వరుసగా మూకుమ్మడి రాజాల రాజీనామాలకు సిద్ధపడాలని చెప్పేసి అందరూ కలిసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే కనీసము వైఎస్ఆర్సీపీలో ఒక పార్టీ సభ్యత్వ నమోదు కూడా తెలియని వ్యక్తికి, కనీసం పార్టీ సభ్యత్వం లేని వ్యక్తికి కూడా ఈరోజు ఎమ్మెల్యే పదవిని కొంతమంది తమ కేవలము ప్యాకేజ్ కోసం ఆశపడి ఆయన్ని ఎక్కడి నుండో దిగుమతి చేస్తే, ఒకవేళ సామాజిక సమీకరణాల్లో భాగంగా ముస్లిం మైనారిటీకి కదిరి సీటు కేటాయించాల్సి వస్తే దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుండి పార్టీ జెండా మోసిన వాళ్ళు, ఎంతో అనుభవం ఉన్న వాళ్ళు ముస్లిం మైనారిటీలు చాలామంది ఉన్నారు. సీనియర్లు మూడు కాకుండా నాలుగు సార్లు కూడా కౌన్సిలర్లుగా ఎన్నికైన వాళ్ళు ఉన్నారు. ప్రాపర్లో తెలిసిన వాళ్ళు ఉన్నారు. కనీసం అన్ని మండలాలతో కూడా పరిచయాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. కనీసం వాళ్ళలో ఏ ఒక్కరిని కానీ మీరు ఎవరన్నా ప్రతిపాదిస్తే మేమందరము సపోర్ట్ చేసేదానికి సిద్ధమే. కానీ అటువంటిది ఏది లేకుండా కనీసము ఇక్కడ గత ఎన్నికల్లో ఎప్పుడు కానీ ఓటేసిన దాఖలాలు కూడా లేని వ్యక్తిని, ఆయన కనీసం పార్టీ సభ్యత్వం లేని వ్యక్తిని, పార్టీ కండువా కూడా లేని వ్యక్తిని ఈరోజు దిగుమతి చేసుకుంటున్నారంటే దాన్ని ముక్త కంఠంలో కదిరి మైనార్టీ నాయకులమైన మేమందరూ వ్యతిరేకిస్తూ తీవ్రమైన మనోవేదనకు గురి మీ సందర్భంగా ఈ మీడియా ముఖంగా మా పార్టీ వైఎస్ఆర్ పార్టీ అధిష్టానానికి మరియు గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము చేసే విన్నపం ఏమంటే, ఇంకా మీరు కేవలం రెండు లేదా మూడు రోజుల లోపల తమ ఆలోచనను క్షేత్రస్థాయిలో కదిర్లో వైఎస్ఆర్ ఎంత పటిష్టంగా ఉంది అని చెప్పేసి మీరందరూ క్షేత్రస్థాయిలో మీదైన శైలిలో ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాతే అభ్యర్థిని డిక్లేర్ చేయాలా. లేని పక్షంలో మేమందరము మూకుమ్మడిగా పార్టీ సభ్యత్వాలతో సహా మా పదవులు కూడా రాజీనామా చేస్తానని చెప్పేసి ఈ పాత్రికేయ సమా సమావేశంలో నేను తెలియజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా.
పార్టీకి, పార్టీ సభ్యత్వానికి.
పార్టీకి, పార్టీ సభ్యత్వానికి మేము రిజైన్ చేసి ముక్కుమ్మడిగా కౌన్సిలర్లంతా ఏకమయ్యి సిద్ధారెడ్డి ముప్పై నూట ముప్పై ఐదు పల్లెలకు రోడ్లు వేసిన దాఖలాలు కదిరి చరిత్రలో యాభై ఐదు సంవత్సరాల చరిత్రలో కూడా ఏ పల్లెకు కానీ ఇటువంటి సేవ చేసిన మహానాయకుడు ఒక ఎమ్మెల్యేగా గుర్తింపు ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారు ఉండి ప్రతి ఒక్కరూ సంపాదించుకొని పోయిన వాళ్ళు తప్ప దాఖలాలు ఉన్నాయి తప్ప ఈ సిద్ధారెడ్డి అనేవాడు ఎటువంటి నీకు కబ్జాలకు కానీ నీకు ఫ్రాడ్ చేసేదానికి లిక్కర్ బిజినెస్లు కానీ ఎటు దానికి సపోర్ట్ చేయకుండా ఆయన స్వచ్ఛందంగా ఉన్న ఏకైక నాయకుడు మాకు సిద్ధారెడ్డి గారు. అధిష్టానము మా నాయకులను కానీ కార్యకర్తలను కానీ జరగబోయే లీడర్స్ని కానీ కార్యకర్తల నుంచి కార్యకర్తలే ఇప్పుడు మనకు వెన్నుముక కార్యకర్తల నుంచి పై స్థాయి వరకు ఏ లీడర్ అయితే ఉన్నారో వాళ్ళ లీడర్స్ మొత్తం అందరినీ గ్యాదరింగ్ చేసి వాళ్ళందరి సలహాలు తీసుకొని సలహా సూచనల మేరకు ప్రతి ఒక్క దాన్ని ప్రతి ఒక్కరి టౌన్లో ఇప్పుడు నీకు ఎక్కడో ఉన్న ఇన్ఛార్జీలు వచ్చేసి ఇక్కడ ఈ టౌన్లో ఏముంది జరుగుతుంది ఎక్కడ జరుగుతుంది అనేది లోకల్గా ఉండే వాళ్ళకి తెలుసు. ఇప్పుడు ఎవరో నీకు పది ఓట్లు కూడా పది ఓటరు పది మంది ఓటర్లు కూడా తీసుకుని వచ్చే నాయకుడు లే నాయకుడు అనే గల్లిబుల్లి మాటలు వినిందును. మీరు స్థానికంగా ఇప్పుడు మీరు పార్టీకి ఇది చేసినప్పుడు అప్పుడు మన పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి పార్టీ కండువా కప్పుకునేది పార్టీల ప్రజల్లో మమేకమయ్యి ప్రతి ఒక్క కార్యక్రమానికి అటెండ్ కావాలా. మైనార్టీ నాయకులకే కన్ఫర్మ్ టికెట్ అనే ఇదిలో ఊరిని రూమర్ ఇదైంది తప్ప సరైన నిర్ణయం తీసుకోలేదు. అధిష్టానం సరైన నిర్ణయం తీసుకుని ప్రతి ఒక్క నాయకుని కార్యకర్తల నుంచి మీరు ప్రత్యేక సర్వే పెట్టి సర్వేలను ప్రతి ఒక్క నాయకుని ద్వారాతో సర్వే చేయించి ఎవరైతే గుడ్ విల్గా ఉన్నారు వ్యక్తి సిద్ధారెడ్డి తర్వాత మైనార్టీల కంటే సిద్ధారెడ్డి సార్ మైనార్టీలు ఎవరనేది క్యాండిడేట్ను సిద్ధారెడ్డి సార్ గారే నిర్ణయిస్తారు. ఆయన ఆదేశాల మేరకు మేము ప్రతి ఒక్కరము ముక్కుమ్మడిగా సిద్ధారెడ్డి సార్ ఏ విధంగా ఈ ఫాలోయింగ్ కమ్మంటే ఆ విధంగా ఫాలో అయ్యేదానికి మేము ముక్కుమ్మడిగా కౌన్సిలర్లంతా రాజీనామా చేసేదానికి కూడా సంసిద్ధంగా ఉన్నాం.